తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి చాకచక్యమైన మాటలు మాట్లాడతారు, మంచి భావన, మనుషులు కూడా చాలా ఒబిడియంట్గా ఉంటారు, ఎదుటి వాళ్ళని ఆకట్టుకుంటారు, అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. కానీ వీళ్ళకి ఒక రకమైన భయం ఉంటుంది. సొసైటీలో 10 మందిలోకి వెళ్ళాలంటే కొంచెం బెరుకుతనం కనపడుతూ ఉంటుంది. కానీ ఎవరన్నా వాళ్ళు కృషిస్తే మాత్రం వాళ్ళ మించిన వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళంతా పైకి వెళ్ళిపోతారు. విదేశాలకు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అయిపోతాయి. కానీ సంఘంలో పేరు తెచ్చుకున్నప్పటికి కూడా ఆ పేరు నిలబెట్టుకుంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, పెద్దవాళ్ళతో కూడా సహాయ సహకారాలు అందుకుంటారు, పెద్దవాళ్ళతో కూడా ప్రతిభా పాఠవాలు బాగుంటాయి. అన్ని విధాలు కూడా ఈ కుంభరాశి వాళ్ళకు ఏ సమస్య అంటూ ఉండదు. అన్నీ బాగున్నప్పటికి కూడా వీళ్ళు ఇంట్లో కూడా గృహంలో కూడా ఒక రకమైన మనస్సు, ఇలా ఉండాలి అలా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు, అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. విద్యార్థులు పై చదువులకు వెళ్ళాలి, ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు, విజయం సాధిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసేటప్పుడు ప్రతి ఆదివారం నాడు స్వామివారికి గంధంతో అభిషేకం చేయించండి, లేకుంటే ఆవుపాలతో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి. ఎందుకంటే మనం జనరల్గా రాహుదోషం అండి, కే దోషం అండి అనుకుంటూ ఉంటారు. రాహుకేతు రెండు ఛాయాగ్రహాలు, కానీ వాటిని మనం అలా వదిలేయకూడదు. మన దోషం ఉన్నా లేకపోయినా సరే కనీసం కాళహస్తి వెళ్ళైనా సరే మనం పూజ చేయించుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకంటే భగవంతుడికి ఎప్పుడు మనం ఏ పని చేసినా కూడా మనకు ఆయన ఎప్పుడు అండగా ఉంటారు. అందుకని ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది.